ఇప్పుడు నేను మీకు పైరోల్ తయారు చేశాను. ఇప్పుడు మనం సిక్స్ మెంబర్ రింగ్ నైట్రోజన్ తయారు చేయాలి. అంటే మనం ఏమి తయారు చేయాలి? పిరిడిన్. అయితే మీరు పిరిడిన్ ఎలా తయారు చేస్తారు చెప్పండి? నేను ఏ రియాజెంట్ వేయాలో చెప్పండి. ఇది పిరిడిన్ అవ్వాలి. సరే, నేను మీకు హింట్ ఇస్తాను. రెండు మోల్ మీరు అసిటిలీన్కు జోడించాలి. మూడవది ఎవరు? ఇక్కడ మూడవది ఎవరు ఉంటుంది? రెండు మోల్ అసిటిలీన్ తప్ప దాని ద్వారా పిరిడిన్ తయారవుతుంది. పాజ్ చేసి ఆలోచించండి. వీడియోను పాజ్ చేసి ఆలోచించండి. మూడవది ఏమిటి? మూడవది మీరు ఎస్సిఎన్ వేయాలి. మీరు ఎస్సిఎన్ వేస్తే అదే అసెక్ ట్రైమరైజేషన్ జరిగి ఏమి తయారవుతుంది? పిరిడిన్.